Hello friends, welcome back to our channel. Indian నావీని ఎప్పటికప్పుడు మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. భారత నావికాదళానికి మరో కొత్త అత్యాధునిక సబ్మెరైన్ వచ్చి చేరనుంది. నావీ వద్ద ఇప్పటివరకు ఐఎన్ఎస్ అరిహంత్ అనే న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ ఉండగా, తాజాగా నిర్మిస్తున్న ఐఎన్ఎస్ అరిఘాత్ పూర్తయితే అది కూడా నావికాదళంలో సేవలందించనుంది. ఈ రెండు చేరడంతో భారత నావీ అమలు పొదిలో మరింత బలం వచ్చి చేకూరనుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల పద్దెనిమిది నుంచి I N S Arihant nuclear missile submarine Indian navy వద్ద అందుబాటులో ఉంది. ఇక మరో రెండు నెలల్లో ఐఎన్ఎస్ అరిఘాత్ కూడా నావికాదళంలో చేరనుంది. అయితే ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ ఐఎన్ఎస్ అరిహంత్ లాగా సాధారణమైన సబ్మెరైన్ కాదని నావీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ న్యూక్లియర్ వార్ హెడ్లతో కూడిన బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించే సామర్థ్యం కలిగి ఉంటుందని పేర్కొన్నారు. దాదాపు ఆరు వేల టన్నుల బరువు ఉన్న ఈ మిసైల్ సబ్మెరైన్ను వైజాగ్లోని షిప్ బిల్డింగ్ సెంటర్లో తయారు చేస్తున్నారు. అయితే ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ను పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేస్తుండడం విశేషం. ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ సబ్మెరైన్ పైభాగంలో నాలుగు గొట్టాల లాంటి నిర్మాణాలుంటాయి. అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన నాలుగు K four submarine launched ballistic మిసైల్స్ను ఆ నాలుగు గొట్టాల్లో నుంచి ఒకే సమయంలో లక్ష్యం దిశగా ప్రయోగించే వీలుంటుంది. ఈ బాలిస్టిక్ మిసైళ్లు దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఐఎన్ఎస్ అరిఘాత్ నుంచి కే ఫిఫ్టీన్ రకం సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్స్ను పన్నెండు ఏకకాలంలోనే ప్రయోగించే అవకాశం ఉంటుంది. టార్పిడోలను వినియోగించే సామర్థ్యం కూడా ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ సొంతం. ఒక్కోసారి సముద్ర జలాల్లో ఉండగానే భద్రతకు సంబంధించి అనేక నిఘా వ్యూహాలను రూపొందించాల్సిన పరిస్థితులు ఉంటాయి. అయితే ఇలాంటి సమయంలో కొన్ని నెలల పాటు సబ్మెరైన్లు నీటిలోనే ఉండాల్సి వస్తుంది. అలాంటి సమయాల్లో ఇంధనం కోసం సబ్మెరైన్లు నీటి అడుగు నుంచి పైకి రావాల్సిన అవసరం లేదు. వాటిలో రూపొందించిన రియాక్టర్లు సబ్మెరైన్లకు కావాల్సినంత ఇంధనాన్ని సరఫరా చేస్తాయి. దీంతో నెలల తరబడి సముద్రం అడుగులోనే ఈ సబ్మెరైన్లను ఉంచవచ్చు. ప్రపంచంలోనే అమెరికా నావీకి అత్యధిక సబ్మెరైన్లు ఉన్నాయి. ఆ తర్వాత పది సబ్మెరైన్లు కలిగి చైనా రెండో దేశంగా నిలిచింది. ప్రస్తుతం ఇండియన్ నావీని మరింత పటిష్టంగా తయారు చేసేందుకు సబ్మెరైన్ల సంఖ్యను పెంచుకోవాలని భారత్ భావిస్తోంది. ఈ ఐఎన్ఎస్ అరిఘాత్ తర్వాత ఇలాంటివే మరో రెండు సబ్మెరైన్లు కూడా ఇండియన్ నావీకి చేరనున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.